హరే కృష్ణ హరే కృష్ణ. అందరికీ నమస్కారం. మన పెద్దలు చెప్తారండి, ఇది బహుశా ఇది పరాశర స్మృతిలోదని చెప్పేసి నాకు నెట్లో చూస్తే దొరికింది. ఏమైనా తప్పు ఉంటే నన్ను కరెక్ట్ చేయండి. అభిగమ్యోత్తమం దానం ఆహూతశ్చైవ మధ్యమం అధమం యాచ్యమానం స్యాత్ సేవాదానంతో నిష్ఫలం అంటారు. అంటే అభిగమ్యోత్తమం అంటే అభిముఖంగా వెళ్ళి ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళ అవసరానికి నీకు తెలిస్తే అయ్యో వాళ్ళకి అవసరం ఉందని నీ అంతటి నువ్వు ఎదురెళ్ళి దానం చేయడమే అది ఉత్తమమైనటువంటి దానం. ఆహూతశ్చైవ మధ్యమం అంటే పిలిచి ఇంటికి పిలిచి రండయ్యా మా ఇంటికి రండి నేను మీకు సహాయం, అది మధ్యమమైనటువంటి దానం. అధమం యాచ్యమానేన స్యాత్ అంటే అధమం అంటే వాళ్ళకి ఇస్తానని చెప్పి మాట ఇచ్చి పదిసార్లు ఇంటికి తిప్పించుకోవడం అంటే అది అధమమైనటువంటి దానం. సేవాదానంతో నిష్ఫలం అంటే ఒక్క వాళ్ళకి ఏదో దానం చేస్తానని చెప్పి రకరకాల పనులు చేయించుకుని ఎవరికో ఏదో డబ్బులు ఇస్తా అని చెప్పి ఇంటి పనులు వంటి పనులు లేకపోతే ఇంకా వేరే పనులు అన్నీ చేయించుకుని ఇచ్చేది అది నిష్ఫలమైనటువంటి దానం అంటాడు. వేమన దీన్నే ఇంకొక విధంగా చెప్తాడు. అంటే దానం యొక్క ఇంపార్టెన్స్ అనమాట. మనిషి తను ఇవ్వగలిగే స్థాయి ఉన్నప్పుడు ఎదుటివారి యొక్క జెన్యున్ అవసరాన్ని గుర్తించి వారు అడగకుండానే డబ్బు సహాయం చేసేవాడు బ్రహ్మజ్ఞానితో సమాధా సమానం అంటాడు వేమన. అలాగే అడిగినప్పుడు ధన సహాయం చేసేవాడు త్యాగి అంటాడు. అడుగునా కూడా పదిసార్లు అడిగినా కూడా ఇవ్వలేనటువంటి వాడు పరమ లోభి అంటాడు అనమాట. ఎంత అద్భుతంగా చెప్పాడంటే ఈ పద్యం, అడుగకు అర్థమిచ్చునతడు బ్రహ్మజ్ఞాని, అడుగ నర్థమిచ్చునతడు త్యాగి, అడుగ నీయలేని అతడు పెనులోభి విశ్వదాభిరామ వినురవేమ. అంటే మనం ఏం చేయాలనేది క్రిస్టల్ క్లియర్గా ఆయన చెప్పేశాడు. మనకున్న దాంట్లో అతిగా పోవాల్సిన అవసరం లేదు. మనకున్న దాంట్లో పక్కవాడి యొక్క అవసరాన్ని గుర్తించి మనమే ఎదురెళ్ళి చేయడం అనేది చాలా మంచిది, బ్రహ్మజ్ఞానం అనమాట. అంటే దాన్ని మించినటువంటిది లేదు అంటారు. అలాంటి చేయడానికి మనందరం ఎవరి స్థాయిలో వాళ్ళు ప్రయత్నం చేయాలన్నమాట. పద్యం మరొకసారి, అడుగకర్థమిచ్చునతడు బ్రహ్మజ్ఞాని, అడుగనర్థమిచ్చునతడు త్యాగి, అడుగనీయలేని అతడు పెనులోభి విశ్వదాభిరామ వినురవేమ. అద్భుతమైనటువంటి పద్యం, విన్నందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.